Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో అలాగే వర్తమానంలో ఏకీభిస్తున్న మీరు అందరికీ కూడా షేర్ చేస్తున్నారు కదా, ఆ విషయాన్ని దయచేసి మర్చిపోమాకండి. కొద్ది మందికైనా పంపించండి, వారు కొద్ది మందికైనా పంపించేలాగా మీరు వారిని ప్రోత్సహించండి. దేవుని పనిని మీ ద్వారా ముందుకు తీసుకొని వెళ్ళండి. ఉదయకాలమందు దేవుని పని చేసి అప్పుడు మీ పనులు మీరు ప్రారంభించండి. అది ఎంతైనా దీవెన, ఆశీర్వాదం. ఉదయకాలమందు లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనము. ఆయన బేతనియా వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ప్రభువైన యేసు క్రీస్తు పునరుద్ధానుడైన తరువాత 40 దినాలు అందరికీ కనబడ్డారు. 40 రోజులు కనబడ్డారు అందరికీ. శిష్యులు కనబడ్డారు, అనేకులకి కనబడ్డారు. ఆయన కనబడి 40 రోజులు అయిన తరువాత ఆయన పరలోకానికి వెళ్ళిపోవాలి అనుకున్నారు. ఇప్పుడు మనం చదివిన ఆ మాటలో అక్కడున్న సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పరలోకానికి వెళ్ళిపోయేటప్పుడు ఒలీవల కొండ దగ్గరకు ఆయన వెళ్ళి ఆ బేతనియా వరకు, బేతనియా అనే ఊరు వరకు శిష్యులందరినీ తీసుకుని వెళ్ళి చేతులెత్తి వారిని ఆస్వాదించి ఆయన మేఘారూఢుడైపోయాడు, వెళ్ళిపోయాడు ఆకాశంలోకి. చేతులెత్తి వారందరినీ ఆస్వాదిస్తున్నాడు. యేసు క్రీస్తు మనల్ని బట్టి ఆనందిస్తూ మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఎప్పుడూ కూడా మన ప్రభుకున్న ఆశ ఏమిటంటే మనల్ని ఎప్పుడూ దీవించే మనసు కలిగిన వాడు ఆయన. మన కుటుంబాలను దీవించగలిగిన వాడు. శపించడానికి ఆయన ఇష్టపడడు. దీవించడానికి, ఆస్వాదించడానికే ఉన్నాడు ఆయన. అదే మాట మొదటి పేతురు 3:9లో పేతురు భక్తుడు కూడా అదే మాట రాస్తున్నాడు. ఆశీర్వాదమునకు వారసులగడానికి దేవుడు మనల్ని పిలిచాడు. మనల్ని ఎందుకు దేవుడు తన సన్నిధికి పిలిచాడు తెలుసా? ఆయన్ని ఎరిగేలాగా ఎందుకు చేశాడు తెలుసా? మనల్ని దీవించడానికి. లోకములో, శాపములో, పాపములో ఎదుగు బొదుగు లేనటువంటి మనముండగా మనల్ని ఎందుకు ఆయన సన్నిధికి నడిపించాడు అంటే ఆశీర్వదించడానికి. ఈరోజు మీరు ఒక్కసారి ఈ మాటలు వింటున్న మీరు ఆలోచించండి. ప్రభువులోకి రాకముందు మనం ఎలా ఉన్నాం? ప్రభువులోకి వచ్చాక ఎంత దీవించబడ్డాం? అంటే ప్రభు మనం పిలిచింది ఎందుకు? ఆశీర్వాదానికి కారణం అవ్వడానికే కదా ఆయన పిలిచింది.
కనుక మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం ఈరోజు ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని ఆయన పిలుస్తున్నాడు. రండి నా దగ్గరికి రండి, నేను ఆశీర్వదిస్తా అని రెండు చేతులు ఎత్తుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఓ సందర్భంలో ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి వస్తూ ఉన్నారు. వస్తూ ఉండగా ఇస్రాయేలీలు అనగా దేవుని ప్రజలు, వాళ్ళ మీదకి శత్రువులు యుద్ధానికి వచ్చారు, అమాలేకీలు. అప్పుడు యెహోషువ వెళ్ళి అమాలేకీలతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. అప్పుడు మోషే కొండ మీద ప్రార్థిస్తున్నాడు చేతులెత్తి, ప్రభువా, మా తరపున యెహోషువ యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఆ యుద్ధంలో యెహోషువ మా ప్రజలైన ఇశ్రాయేలీలు గెలవాలి అని రెండు చేతులు ఎత్తాడట. మోషే ప్రార్థిస్తుండగా యెహోషువ తన సైన్యం, తన టీం గెలుస్తున్నారు. మోషే వృద్ధాప్యానికి దగ్గర అయిపోయాడు. చేతులు ఎత్తలేక దించేసినప్పుడు శత్రువులైన వాళ్ళు అమాలేకీయులు గెలుస్తున్నారు. అది గమనించిన మోషే, లేదు, నేను చేతులు ఎత్తినప్పుడే నా ప్రజలకు దీవెనకరంగా ఉందని చేతులెత్తి ఇశ్రాయేలీల ఆశీర్వాదం కొరకు ప్రార్థిస్తున్నాడు. అంటే ఇస్రాయేలీలు వెనక ఎవరున్నారు అంటే గొప్ప దైవజనుడైన మోషే ఉన్నాడు చేతులెత్తి. అలాగే ఈ రోజున సంఘం వెనక, దేవుని ప్రజల వెనక ఒక దైవ సేవకుడు మోషేలాగా రెండు చేతులెత్తి ప్రార్థిస్తున్నాడు. మీ యుద్ధం మీరు చేయండి, మీ వ్యాపారం మీరు చేయండి, మీ చేతి పనులు మీరు చేయండి, మీ డ్యూటీలు మీరు చెయ్యండి, మీరు చదివే విధానంతో చదవండి, రాసే విధానంతో రాయండి ఎగ్జామ్స్, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. మీ వెనక చేతులెత్తిన సేవకుడు ఉన్నాడు. ఈ రోజున మీరు విజయాలు పొందుకుంటున్నారు అంటే, దీవించబడుతున్నారు అంటే కనబడని సేవకుడు ఒక ఆయన ఉన్నాడు కొండ మీద, ఎవరికి కనబడ్డు, సంఘములోను ఇంట్లోనూ ఎక్కడ ఉంటాడు. మీ కొరకు చేతులెత్తి ప్రార్థిస్తున్నాడు ఆయన. ఆయన ప్రార్థన వల్ల మీరు చదువులో, ఉద్యోగంలో, వ్యాపారంలో, మీ డ్యూటీలలో, మీ పనులలో మీరు రాణించగలుగుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మేము దేవుని సన్నిధానములో చేతులెత్తి ప్రతి కుటుంబం కూడా దీవించబడాలి, ఆస్వాదించబడాలి అని మోషే స్థానంలో ఉండి మేము ప్రతి వారి కొరకు భారముగా ప్రార్థిస్తున్నాం. కనుక యెహోషువ గుర్తించాడు మోషే ప్రార్థన వల్లే నా విజయానికి కారణమని. అలాగే దేవుని ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, ఈరోజు ఈ దీవెనకు కారణం సేవకులు చేతులు ఎత్తబట్టే కదా. కనుక ఈరోజు యేసయ్య కూడా చేతులెత్తి శిష్యులందరినీ కూడా ఆస్వాదిస్తున్నారు. కనుక ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ముందు మిమ్మల్ని ఆయన తన సన్నిధికి పిలుచుకుంది మిమ్మల్ని దీవించడానికే అని మర్చిపోమాకండి. మిమ్మల్ని పరలోక రాజ్యంలోకి నడిపించుకోవడానికే.
కనుక అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, ఎంతైనా సంతోషం. ప్రార్థించుకుందామా? సర్వశక్తి కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. మీరు చేతులెత్తి శిష్యుల్ని దీవించి పరలోకానికి వెళ్ళిపోయారు. ఆనాడు మోషే చేతులెత్తుడు ద్వారా నిజంగా ఎన్ని మేలులు, ఎంత యుద్ధములో వాళ్ళు విజయాన్ని పొందుకోగలిగారు. ఈ రోజున దైవ సేవకులుగా మేము ప్రార్థిస్తున్నాం. మా చేతులెత్తి ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారు పోరాటాలు చేస్తున్నారు. యుద్ధములో వ్యాపారం అనే యుద్ధం, ఉద్యోగం అనే యుద్ధం, డ్యూటీలనే యుద్ధం, చేతి పనులు, ఈ విధంగా నాయన వారు కష్టపడుతున్నారు, కష్టపడి చదువుకుంటున్నారు, కష్టపడి ఎగ్జామ్స్ రాస్తున్నారు. వారు పడే ప్రయాస, వారు పడే పాటు పడుతున్నారు. వారు అనుకున్న మేము మీ సన్నిధానములో వారి ప్రయాసను ఒక్కసారి దీవించండి అయ్యా. వారికి సంతానము దయచేయండి, వారి బిడ్డలకు వివాహాలు జరిగించండి, వారి బిడ్డలకు మంచి ఉద్యోగాలు ఇవ్వండి, వారి బిడ్డలకు మంచి చదువు చెప్పించండి, ధనాన్ని ఇవ్వండి, వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి అని ప్రతినిత్యము కూడా మోసేలాగా చాపబడిన చేతులు, ఎత్తబడిన చేతులు మీ సన్నిధిలో ఎత్తి ప్రార్థిస్తున్నాము. కనుక మా ప్రార్థనలు అంగీకరించి ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. మేము దీవించబడడానికే మమ్మల్ని మీ బిడ్డలుగా చేసుకున్నారు. అందును బట్టి మీ కొందనాలు. ఈ ప్రార్థన ద్వారా ప్రతి కుటుంబానికి కూడా మేలు కలుగులాగున, స్వస్థత కలుగులాగున, ఆత్మరక్షణ కలుగులాగున సహాయం చేయండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు, రక్షణ పొందిన రోజు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీర్ఘాయుష్వంతులుగా చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికి వందనాలు. అందరికీ ఫార్వర్డ్ చేయండి, లైక్ ఒకసారి తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.